యెషయా గ్రంథం 35వ అధ్యాయం మొదటి వచనం చదవాలి, మొదటి రెండు వచనాలు చదవాలి.
అరణ్యములు ఎండిన భూమియు సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పము వలె పూయును, అది బహుగా పూయును, ఉల్లసించును, ఉల్లసించి సంగీతములు పాడును. లెబానోను సౌందర్యము దానికి కలుగును. కర్మేలు షారోనుకున్న సొగసును దానికి ఉండును అది అని యెహోవా మహిమను మన దేవుని తేజస్సును చూపును.
ఆమేన్. దేవునికి స్తోత్రం చెల్లించుదాం.
ఆమేన్.
హల్లెలూయా.
స్తోత్రం.
హల్లెలూయా.
చూడండి, ఇక్కడ మనం గమనించగలిగితే వాక్యం తెలియజేస్తా ఉంది, యెహోవా మహిమను దేవుని తేజస్సును చూచును. ఏమిటి,
ఆమేన్.
ఏమి చూస్తున్నాయంటే అరణ్యము ఎండిన భూమియు సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పము వలె పూయును. అంటే అరణ్యము అరణ్యముగా ఉండటం దేవుని చిత్తము కాదు, కానీ ఎండిన భూమి ఎండిన భూమిలాగా ఉండటం ఆయనకి ఇష్టం కాదు. కానీ ఏమన్నాడంట, అరణ్యము ఎండిన భూమి సంతోషించాలి, అంటే ఉల్లసించాలి, అంటే అది మరలా తన వైభవాన్ని సంపాదించుకోవాలి.
సంతోషించు,
Praise the lord.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకొరకు అంటున్నాడు, అరణ్యమే కానీ ఎండిన భూమే కానీ దేవుడు దాని గురించి ఏమని చెప్తున్నాడు అంటే, తన ప్రజల గురించి మాట్లాడుతూ ఏ రీతిగా మార్చబడాలి అంటే, అరణ్యము అరణ్యములాగా కాదు, అరణ్యములో సెలయేర్లు ప్రవహించిన దేవుడు, ఎండిన భూమిని ఆయన పుష్పింప చేయగలిగిన దేవుడు కాబట్టి సంతోషించుచు. ఏం చెప్పండి, ఏంటిదంట? సంతోషించు.
సంతోషించు.
అందుకొరకే ఉదయకాలం మన జీవితాల్లో కూడా ఒకవేళ ఏ పరిస్థితులైనా మనల్ని అరణ్యము వలె ఎండిన భూమి వలె ఒకవేళ మనల్ని మార్చుతూ ఉంటే దేవుని యొక్క వాక్యం తెలియజేస్తా ఉంది.
సంతోషించుచు.
ఏమని దేవుని యొక్క వాక్యం చెబుతూ ఉందంటే, ఆయనంట అరణ్యమును ఎండిన భూమిని ఆయనంట సంతోషింపచేయగలిగిన వాడు. స్తోత్రం చెల్లించుదామా?
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈనాడు మన జీవితంలో ఈ ఉదయకాలం ప్రభు సన్నిధిలో ఏకీభవిస్తున్న మన జీవితాలు, ఆయన పాదాల సన్నిధిలో ఆయన మాటలను మనం ధ్యానిస్తున్నటువంటి మన జీవితాల్లో దేవుడు ఏమని చెప్తున్నాడు అంటే, అరణ్యము అరణ్యములాగా ఉండటం ఆయనకి ఇష్టం కాదు, ఎండిన భూమి ఎండినట్లుగా ఉండటం ఆయనకి ఇష్టం కాదు, కానీ అది సంతోషించాలి. ఎలాగా అంటే అది పుష్పించాలి. ఏం చేయాలంటే అది పుష్పించాలి,
పెంచాలి.
పుష్పించాలి.
పుష్పించాలి.
అది పుష్పించాలి ఖచ్చితంగా.
నువ్వు కూడా దేవుణ్ణి కలిగి జీవిస్తున్నప్పుడు దేవుడు కోరుకునేది ఏంటో తెలుసా? నీ బాధలు, నీ నిట్టూర్పులలో నువ్వు అలాగే ఉండాలనుకోవటం దేవుడి చిత్తం కాదు. ఒక అరణ్యమునే, ఒక ఎండిన భూమినే దేవుడు ఆ రీతిగా ఉండాలని కోరుకుంటున్నప్పుడు తన ఇజ్రాయేల్ ప్రజల విషయాలు నెరవేర్చబడవలసినటువంటి మాటలంట ఈ దినం మన జీవితాలు నెరవేరాలని కోరుకుంటున్న దేవుడు అందుకొరకు అంటున్నాడు, యెహోవా మహిమను మన దేవుని తేజస్సును చూచును. Praise the lord.
హల్లెలూయా.
మన జీవితాల్లో పుష్పించటమును, మన జీవితంలో సంతోషించటము, మన జీవితంలో ఉల్లసించటం అనబడిన మాటలు పొందుపరచబడి ఉన్నాయి అక్కడ. అందుకొరకు అంటున్నాడు, సంగీతములు పాడును అంటే ఏమవుతుంది చెప్పండి అంటే అవి సంగీతములు పాడును.
జీవితంలో పాడు.
దేవుడు ఆయన మన నోట ఆయన కీర్తించగలిగే వారమై, ఆయన సన్నిధిలో సంతోషించు వారమై, ఆయన సన్నిధిలోనంట పుష్పించే వారముగా దేవుడు మార్చగలిగిన వాడు. అందుకొరకే లెబానోను సౌందర్యము దానికి కలుగును. గమనించండి, ఒకప్పుడు పాపం అనేటువంటిది మనలో ఏంటిదంటే దేవుని యొక్క సౌందర్యాన్ని తీసివేసింది. కానీ పాపం అనబడినటువంటిది మనలో తొలగిపోతున్నటువంటి కొలది ఏంటిదంట, మనం పాపానికి దూరమయ్యే కొలది వాక్యం చెబుతూ ఉంది లెబానోను యొక్క సౌందర్యము అంటే ఒక ప్రత్యేకత ఉంది లెబానోను గురించి. అందుకొరకు అంటున్నాడు లెబానోను యొక్క సౌందర్యము కలుగును. ఖచ్చితంగా ఈ దినాన మన జీవితాల్లో కూడా క్రీస్తు యొక్క మహిమ ప్రతిబింబించునుగాక.
ఆమేన్.
ఆమేన్.
ఎందుకంటే ప్రభువుని బట్టి మనం జీవిస్తున్నటువంటి మనం ఆయన యొక్క మహిమయు తేజస్సు మనలో కలగాలి, ఆయన స్వారూప్యం మనలోనికి రావాలి. లెబానోనికి కోల్పోయినటువంటి ఆ లెబానోను సౌందర్యాన్ని కలుగు చేస్తున్న దేవుడు ఈ ఉదయకాలం అంతా క్రీస్తు యొక్క స్వారూప్యం మనలో కలగాలి అని వాక్యం తెలియజేస్తా ఉంది. అందుకొరకే అది ఎండినటువంటి భూమే కానీ, అది అరణ్యమే కానీ ఏంటిదంట దేవుని యొక్క వాక్యం తెలియజేస్తా ఉంది. దేవుడు దాన్ని ఉల్లసింపజేయగలిగిన వాడు, సంతోషింపచేయగలిగిన వాడు, అలాగే కీర్తనలు పాడగలిగినటువంటి రీతిలో పుష్పించగలిగి సౌందర్యాన్ని కలుగు చేసేవాడు. దేని చెప్పండి?
సౌందర్యానికి
అందుకొరకే మనము మనలో ఏం ప్రతిబింబింప చేయాలి అంటే క్రీస్తు యొక్క మహిమ, ఆయన తేజస్సు, ఆయన స్వారూప్యం మనల్ని ఏం చేయాలంటే అవి ప్రతిబింబింప చేయగలిగేదిగా మనం మార్చబడాలి. యేసు రక్తంలో కడగబడాలి.
హల్లెలూయా.
మన మనసాక్షి శుద్ధి చేయబడుతూ ప్రభు కొరకు జీవించగలిగిన వారముగా ఉంటేనంట ఎండిన భూమి ఏం చెప్పండి ఏంటదంట?
ఎండిన భూమి.
ఎండిన భూమి, అరణ్యము. దేవుడు వాటినే సత్తువ కలిగినదిగా మార్చగలిగిన దేవుడు. ఈ దినాన మనందరి జీవితాల్లో కూడా ప్రభు ఆయన ఆ రీతిగా మార్చగలిగిన వాడు.
హల్లెలూయా.
అందుకొరకే విశ్వసిద్ధాం దేవుని మాటలను బట్టి, ఈ ఉదయకాలం ప్రభువును బట్టి మనం దేవుని మాటలు మనం గట్టిగా పట్టుకొని ప్రార్థన చేద్దాం. ఏంటో తెలుసా? అరణ్యమును ఎండిన భూమిని ఆయన సంతోషింపజేయగలిగిన వాడు. ఒకవేళ నీలో సంతోషాన్ని దూరపరిచే ఒకవేళ ఏమైనా ఉండి అరణ్యము వలె ఎండిన భూమిలాగా మారుస్తూ ఉన్నాయేమో, కానీ నోరు తెరిచి ప్రార్థన చేయి. సంతోషం ఎక్కడుందంటే ప్రభువులోనే. ఆయన మరలా సౌందర్యాన్ని కలుగు చేయగలిగిన వాడు, పుష్పింప చేయగలిగిన వాడు, ఉల్లసింప చేయగలిగిన వాడు, కీర్తనలు పాడేటట్లుగా చేయగలిగిన వాడు.
అవును. అవును.
నీ జీవితంలో కోల్పోయిన వాటిని దేవుడు నీకు మరలా ఆయన ఇచ్చునుగాక.